బా మధ్యాహ్నం అయింది, ఆకలేస్తుంది మొత్తం. కానీ మా ప్రొడక్షన్ ఫుడ్ ఇంకా రెడీ అవ్వలేదు. సో ఇంకొండ మీద ప్రొడక్షన్ ఫుడ్ రావాలంటే ఇంకా వన్ అవర్ టైం పడుతుంది. నాకు అస్సలు ఓపిక లేదు. ఎవరినైనా అడుగుదాం ఫుడ్ ఉందేమో. వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడే దొరికేస్తాయి అనుకుంటాను మొత్తం. వావ్, నాటుకోడి is there. కోళ్ళు ఉన్నాయి, కోడి పిల్లలు కూడా ఉన్నాయి. ఏమున్నదంటే తినడానికి ఏమైనా ఉందా?
కొత్తిమీర పచ్చడి ఉంది.
ఏ బ్యూటిఫుల్ హౌస్ చూపిస్తాను రండి, హోమ్ టూర్. కమాన్ కమాన్. బా ఎంత ప్రశాంతంగా ఉంది, బ్యాంబూతో చేసినట్టున్నారు ఇది కదా. భలే ఉంది, thank you. ఆకలేస్తుంది అనగా అన్నం పెట్టారు, ఆకలేస్తుంది అనగానే అన్నం పెట్టారు. ఆలోచించకుండా బయట వాళ్ళ మనోళ్ళ అని ఆలోచించకుండా అన్నం పెట్టారు.
అలాగేనండి. మేము ఎలాగంటే అలా తినేస్తాం.
ఇది ఈ మానవత్వం అందరికి రావాలి. వాళ్ళు వండుకునేది కొంచెమైనా నా కోసం మళ్ళీ ఆ కొంచెంలో కొంచెం పెట్టారు.
మేము ఎలాగంటే అలా తినేస్తామండి.
Thank you.
కొద్దిగా తిన్నారు కదండి.
ఏ చాలు, నేను డైటింగ్లో ఉన్నాను యాక్చువల్గా, లేకపోతే ఇంకెక్కువ తినేదాన్ని. చాలా బాగుంది ప్లేస్ మాత్రం నిజంగా. ఇక్కడ సిటీలో ఇదే ప్లేస్ ఉంటే ఫామ్ హౌస్ అంటారు జనరల్గా. పచ్చళ్ళు అవి కావాలంటే ఇక్కడ రుబ్బుకోవచ్చేమో కదా.
రుక్కొచ్చండి.
మారేడుమిల్లి అందరూ ఒకసారి రండి, కొండపైకి వచ్చి విలేజెస్ లైఫ్ స్టైల్ మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే. గొంటం అంటే దీంట్లో ఊతారా చూసారా? అందుకే ఇక్కడ ఎంత పర్ఫెక్ట్ గా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయి అన్ని.
అయ్యో.
ఇక్కడే కాచిన వెజిటేబుల్స్, ఇక్కడే పెట్టిన పంట, రైస్ అన్ని ఇక్కడదే. వావ్, ఇక్కడే ఇది ఇది అరటి చెట్టు. అమ్మ పడిపోదు కదా. Very good, nice. I'm enjoying a lot గురువు గారు. నేను ఎప్పుడు లైఫ్లో ఫస్ట్ టైం ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చి ఇంతలాగా ఎంజాయ్ చేస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. కానీ ఎప్పుడు మనకు తెలిసిన చెట్లే, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఇక్కడ ఒక చెట్టు ఉంది చాలా స్పెషల్, మాకే చాలా షాకింగ్ గా ఉంది. ఏంటంటే కలర్ చెట్టు. అంటే అందులో ఉన్న పండుని ఇట్లా కోస్తే లిప్స్టిక్ లాగా, పెయింట్ లాగా, పెయింట్ కి యూజ్ చేస్తారంట గోడలకు పెయింట్ వేసుకోవడానికి. సో ఆ పండు, ఆ చెట్టు ఎక్కడ ఉందో చూపిస్తాను నేను. ఓకే, ఇదే ఆ చెట్టు, ఆ కలర్ పెయింట్ ఇచ్చే చెట్టు.
ఇది మెత్తగా ఉంటుంది.
ఓ మెత్తగానే ఉన్నది. ఒకసారి ఇది ఓపెన్ చేయండి, లోపల ఎలాగే ఉందో చూస్తాను నేను కూడా.
ఇది చూడండి, ఇవి పండితే ఇలా బద్దలు అవుతాయి అనమాట. ఇలా ఇలా కాయలుగా పండిపోతే ఇల్లుగా ఎరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఇదేంటి, ఇది కలర్ వస్తుందా?
వస్తుందండి.
ఇప్పుడు ఇది లిప్స్టిక్ లాగా వాడుకోవచ్చా?
ఇల్లు
ఇది మంచిదేనా? ఇది రాసుకోవచ్చా?
ఇప్పుడు ఇంకా మంచిదండి.
అటుకంటే రంగు నాకండి ఇది.
ఇది దేనికి వాడతారు జనరల్గా?
ఇది దేనికో తీసుకెళ్తారు రంగులకై కదా, రంగు రంగుకు వెళ్ళి తీసుకెళ్తారండి.
కలర్, ఇగో కలర్ చూడండి ఎలా అంటుకుంటుందో. సో దీనిలో నుంచి తీసింది, ఇగో ఇది తీసాం కదా, ఇది తీసి ఇట్లా పాప్ చేస్తే, ఇది ఇలా పాప్ చేస్తే కలర్ వస్తుంది. సో ఏ కలర్ కదా ఆ కలర్ ఉంది.
ఇదే ఆ కలర్ వస్తుంది
సో ఇది ఆరెంజ్ కలర్ చెట్టు అనమాట. సో ఇది పెయింట్స్ కి వాడతారు, లిప్స్టిక్ కూడా వాడతారు.
వస్తుంది.
సో పెయింట్స్ కి వాడతారు కాబట్టి ఇది జాబ చెట్టు అంటారు. ఇంట్రెస్టింగ్ కదా, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్ట్స్ అన్ని. ఓకే, ఇక్కడ నాకు ఏదో కనిపించింది. హాయ్ హాయ్, చూడండి ఎంత కుక్క పిల్లలు చుట్టుకున్నా. ఇలాంటి చిన్న చిన్న కుక్క పిల్లలు ఇక్కడ ఎన్ని ఉన్నాయి తెలుసా? కుక్క పిల్లలు, కోళ్ళు, మేకలు, ఆవులు. ఏ సిటీలోని మనకు అంతలా కనిపించవు, కానీ ఇక్కడ వీళ్ళని కూడా ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటున్నారు. అది గొప్పతనం. అన్ని అన్ని యానిమల్స్ కి ఫుడ్ పెడుతున్నారు వీళ్ళు. అంత పెద్ద మనసు ఉన్న వాళ్ళు మారేడుమిల్లి వాళ్ళు.